Hi friends, welcome to our channel. YSR Cheyutha 4వ విడత పథకానికి సంబంధించిన డబ్బులను ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అర్హత పొందిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మహిళల యొక్క అకౌంట్స్కి అయితే ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించిన డబ్బులను నేరుగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ చేస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ చేయూత పథకానికి సంబంధించిన పేమెంట్స్ను 11, 12, 13 ఈ డేట్స్లో అయితే రిలీజ్ చేయాలనేసి అనుకున్నారు. సో ఫ్రెండ్స్, ఇవి హైకోర్టు తీర్పు వల్ల ఈ డేట్స్ అయితే వాయిదా పడడం జరిగింది. ఎలక్షన్స్కి ముందు ఎటువంటి డీబీటీ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ రిలీజ్ చేయకూడదు అనే రీజన్ వల్ల ఈ పేమెంట్స్ అయితే ఆగిపోవడం జరిగింది. తాజాగా ఈ వైఎస్ఆర్ చేయూత 4వ విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ మంగళవారం నుండి అర్హత పొందిన లబ్ధిదారుల యొక్క అకౌంట్స్కి అయితే వైఎస్ఆర్ చేయూత పథకం కింద డబ్బులనైతే 18,750 రూపాయలను నేరుగా వారి యొక్క అకౌంట్స్కి అయితే ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అయితే విడుదల చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనిపిస్తే కంపల్సరీగా వీడియోకి ఒక లైక్ని ఇవ్వండి. ఇలాంటి చేయూత అప్డేట్స్ మీరు పొందడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ప్రతిరోజు మన ఛానల్లోని ఈ గవర్నమెంట్ పథకాలకు సంబంధించిన పేమెంట్స్ జెన్యూన్గా మన ఛానల్లో అయితే రిలీజ్ అవుతూనే ఉంటాయి. మంచి అప్డేట్తో కలుద్దాం. Bye friends, have a nice day అందరికీ.